పక్షాలు ఎందుకు వచ్చాయో చెప్తారు ఈ పితృతిథులు పితృతిథులు రావడానికి కారణంగా ఏమంటారంటే కరుణుడు శరీరం విడిచిపెట్టిన తర్వాత స్వర్గలోకానికి వెళ్ళాడు మరి యుద్ధంలో ఒక మరణించాడు వీరస్వర్గం స్వర్గానికి వెళ్ళాడు తీరా స్వర్గానికి వెళ్ళిన తర్వాత ఆయన బంగారు ఉంది వెండి ఉంది కిరీటాలు ఉన్నాయి ఉచ్చాలు ఉన్నాయి పగడాలు ఉన్నాయి వజ్రాలు ఉన్నాయి అన్నీ ఉన్నాయి అన్న నీళ్లు లేవు ఆయన అన్నాడు అది అవి ఎండు ఎందుకు లేవన్నాడు నువ్వు అవి ఇప్పుడు ఇవ్వలేదు ఎవరికి కాబట్టి అన్నాడు ఇవి ఇచ్చావు ఉన్నాయి అనంతంగా ఆయన అన్నాడు నాకు చెయ్యడానికి ఎవడు లేడు ఎందుకంటే మహాభారత సంగ్రామంలో అందరూ చచ్చిపోయిన తర్వాత బ్రాహ్మణులు నించోపెట్టి కృష్ణ భగవానుడు పేర్లు చదివించాడు ఒక్కొక్కరి పేరు చదివిస్తే నువ్వులు నీళ్లు విడిచిపెట్టారు వాళ్ళు ఉత్తమ ఒక పనులలో పొందుకాకని ధర్మోదకం ఆ దాహం తీరడానికి నీళ్లు తెలియదు ఒదిగితే అందరి పేర్లు చదివితే ఒక్కొక్క పేరు చదివితే మావాడే అని ధృతరాష్ట్రుడు కలివాడు మావాడే అని ధర్మరాజు తెలియవాడు కర్ణుడు అన్నారు మావాడు కాడన్నాడు ధృతరాష్ట్రుడు మా వాడు కాడన్నాడు ధర్మరాజు నువ్వులు నీళ్ళకి నోచుకొని వాడు కర్ణుడు అప్పుడు ఉండలేకపోయింది ఇంకా కుంతీదేవి ఏడుస్తూ వచ్చి నిజం చెప్పింది ఆయన నా పెద్ద కొడుకు ధర్మరాజా నీ అన్నగారు నువ్వు విడిచిపెట్టాడు ఆయన అన్నాడు ఎంత తప్పు చేయించావమ్మా